శంభాజీ మహారాజ్ జీవిత ప్రయాణం అనేక ఉద్వేగభరిత ఘట్టాలతో, విజయాలతో, కఠిన పోరాటాలతో నిండిపోయి ఉంది. ఆయన బాల్యం నుంచి చివరి శ్వాస వరకు అనేక కీలక ఘట్టాలు చోటు చేసుకున్నాయి. 1657 నవంబర్ 14న శంభాజీ మహారాజ్ జన్మించాడు. తండ్రి ఛత్రపతి శివాజీ మహారాజ్, తల్లి సాయిబాయ్. చిన్నతనంలోనే తల్లి మరణించడంతో అతని పెంపకం దాదా సాయిరాబాయి చేతుల్లో జరిగింది. బాల్యంలోనే సంస్కృతం, హిందీ, పార్సీ, మరాఠీ భాషల్లో పాండిత్యం సాధించారు. చిన్న వయసులోనే రాజకీయ వ్యూహరచన, యుద్ధ విద్యలో ప్రాధాన్యం సాధించారు. 9 ఏళ్ల వయసులోనే మొఘల్ సామ్రాజ్యం, రాజపుత్ర రాజ్యాలపై దౌత్య మార్గాన్ని నేర్చాడు. 1672 శంభాజీ తన మొదటి యవాదీపై గెలిచాడు. యుద్ధంపై గెలిచాడు. 1678 ఆయన తండ్రి శివాజీ మహారాజ్కు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారని అనుమానంగా కొంతకాలం నిర్బంధంలో ఉండాల్సి వచ్చింది. 1680లో శివాజీ మరణంతో శంభాజీ అధికారాన్ని చేపట్టారు. మొదటి 1681లో తన సోదరుడు రాజా రామ్మోహన్ పరాజయపరిచి సింహాసనం అధిరోహించారు. గోల్కొండ, బీజాపూర్ మొఘల్పై మరాఠా దండయాత్రలు ప్రారంభించారు. 1682 ఆయన తన ధైర్యంతో ఆంగ్లేయులను ఎదుర్కొన్నాడు. 1684లో శంభాజీ నేడు గోవాపై దండయాత్ర చేశాడు. ముఖ్యంగా 1687లో మొఘల్ సామ్రాజ్యం బీజాపూర్ సుల్తాన్పై గట్టి పోరాటం చేశాడు. మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించాడు. పోర్చుగీస్, మొఘల్, బీజాపూర్ సైన్యాలను ఓడించాడు. మరాఠా నౌకాదళాన్ని బలోపేతం చేశాడు. గెరిల్లా వార్ టెక్నిక్స్ను మరింత శక్తివంతం చేశాడు. 1689లో ఆత్మీయులే మోసం చేయడంతో మొఘల్ చేతికి చిక్కాడు. ఔరంగజేబు శంభాజీని పట్టుకున్నాక అమానుషంగా శిక్షించబడ్డాడు. 1689లో శంభాజీని మొఘల్ జనరల్ ముఖర్రబ్ ఖాన్ పట్టుకున్నాడు. ఔరంగజేబు ముందు అతన్ని హిందూ మతాన్ని వదిలిపెట్టి ఇస్లాం స్వీకరించమని ఆదేశించాడు. శంభాజీ హరహర మహాదేవ అంటూ ధైర్యంగా తిరస్కరించాడు. ఔరంగజేబు శంభాజీని అమానుషంగా నరకయాతన పెట్టాడు. నాలుక కోయడం, కళ్ళు తీయడం, శరీరం చీల్చడం, 40 రోజుల పాటు తీవ్రమైన కఠిన శిక్షలు విధించారు. ఆయన మరణం మరాఠా సామ్రాజ్యంలో గొప్ప కోపాన్ని రగిలించింది. ఆయన మరణం తర్వాత మరాఠా ప్రజలు ఔరంగజేబ్పై తిరుగుబాటు చేశారు. చివరకు మరాఠాలు మొఘల్ సామ్రాజ్యానికి గట్టి కుదుపునిచ్చి వారిని ఓడించారు. శంభాజీ స్వతంత్ర భారతదేశం కోసం ప్రాణాలర్పించిన తొలి వీరుడు అని భావిస్తారు. శంభాజీ మహారాజ్ ఒక ధైర్యం, ఒక సింహం. భారతదేశంలో స్వతంత్ర పోరాట స్ఫూర్తికి నాంది. ఆయన వీరత్వం, పట్టుదల, మరణించినప్పటికీ అతని మొఘల్పై చేసిన ధైర్యం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. జై ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, శంభాజీ మహారాజ్కి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you for supporting.